ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
మేము వైజాగ్.
వైజాగ్ నుంచి వచ్చారా? ప్రతి సంవత్సరం వస్తారా సార్?
ప్రతి సంవత్సరం వస్తాం.
ప్రతి సంవత్సరం వైజాగ్ నుంచి వస్తారు ఇక్కడ.
వస్తాం.
ఫోటో దిగారా సార్ ఇప్పటి వరకు ఎప్పుడన్నా?
ఇప్పుడు ఎప్పటికీ లేదు. ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చాము అప్పుడు కళ
కలిసారా? కలవలా?
చూడాలని కలవాలని పెద్ద చెప్పక్కర్లేదు మీకు తెలుసు.
ఎప్పటి నుంచి వస్తున్నారు సార్ వైజాగ్ నుంచి?
ఇప్పుడు ఎప్పుడంటే అప్పుడు వస్తాం. ఇరవై రెండు బట్టలు వచ్చిందంటే వస్తాం.
బర్త్‌డే వచ్చిందంటే వస్తారు. ఇప్పటి వరకు ఎన్నిసార్లు వచ్చుంటారు?
వస్తాం. లెక్క వేస్తాం. ఎప్పుడు చెప్పలేము. అలా ఎప్పుడు వచ్చినా బట్టలకు వస్తాం.
మరి సారు ఊర్లో లేరన్నారు మరి దానికి.
సినిమా ఏం బాధగా ఉంటుంది మాకు. చూసి వెళ్ళిపోవాలని ఇది అవుతుంది. అవ్వాలని మేము పొన్నాల నాగు నుండి స్టార్ట్ పెన్స్. ఏ ఏ సినిమా వచ్చినా నాలుగు ఆటలు. ఏది కొత్త సినిమా వచ్చినా డబ్బులు చూడము. మరి జంక రెండు వేలు ఏమని వేసి కుమ్మిమే ఇంకేట్లేదు. చిరంజీవి అంటే ప్యాను. అది కళని ఎన్నిసార్లు వచ్చాము లేదు. ఏం చెప్పాలని తోసుకుంటుంది. చిరంజీవి అంటే ప్యాను. ఇప్పుడు కొత్త సినిమా వస్తుందిరా, బట్టలు వస్తుంది సినిమా బయట, ఇంక తిరిగి చూడకలే. సంక్రాంతికి ఇప్పుడు చిరంజీవి లేరట, ఎక్కడికి వెళ్ళారట. ఇప్పుడు వచ్చి ఏం టైం అవుద్దో తెలీదు.
మరి ఏ టైం అవుద్దో తెలీదంటున్నారు. మరి అప్ప అప్పటి వరకు వెయిట్ చేస్తారా మరి?
ఏం చేస్తాం మనం, ఇంకేం చేస్తాం. నేను ఇక్కడ డ్యూటీ చేస్తానండి. మాది వైజాగ్, మేము ఉన్నది బేగంపేట రసూల్పుర. నేను టెంపుల్ చేస్తాను డ్యూటీ.
ఇప్పుడు ఇక్కడి నుంచే వచ్చారా సార్?
ఇక్కడ నుండి వచ్చాను. పొద్దున ఎనిమిది గంటలకు వచ్చానండి.
ఆ! సరే.
అతను కలవాలని, అతనితో మాట్లాడాలని ఎంతో మరి నీకు చెప్పడం బాగుంది. అలా కిలో రూములు ఉంటాము, ఐదు వేలు రూము. అలాగే ఇసుకుపోతాం. వెనక ముందు ఎవరు లేరండి, చూసిన వాళ్ళు లేరు. మేమే అలా కష్టపడి అలాగా. చిరంజీవి అంటే పెద్ద ఫ్యాను. మన మనము ఏటి మాట్లాడినా.